తల్లి గర్భంలో నేర్చుకున్న యుద్ధ రహస్యం అతని ప్రాణాన్ని తీసింది అంటే నమ్మగలరా? అభిమన్యుడు పాండవులలో ఒకడైన అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు సోదరి అయిన సుభద్రల కుమారుడు. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలలో ఉన్నప్పుడు అతను ఎక్కువగా తన మేనమామలైన బలరామకృష్ణుల వద్ద ద్వారకలో పెరిగాడు. చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలలో ప్రావీణ్యం సంపాదించాడు. అభిమన్యుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో వివరిస్తుండగా అది విని తెలుసుకుంటాడు. కానీ పద్మవ్యూహం నుండి బయటకు వచ్చే విధానాన్ని చెప్పే సమయానికి సుభద్ర నిద్రలోకి జారుకోవడంతో ఆ రహస్యాన్ని తెలుసుకోలేకపోయాడు. ఈ అసంపూర్ణ జ్ఞానం అతని వీర మరణానికి కారణమైంది. పాండవుల అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత అభిమన్యుడు విరాటరాజు కుమార్తె అయిన ఉత్తరను వివాహం చేసుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు పాండవుల పక్షాన అసాధారణమైన ధైర్య సాహసాలు ప్రదర్శించి అనేక మంది కౌరవ వీరులను ఓడిస్తాడు. యుద్ధం 13వ రోజున కౌరవ సేనాధిపతి ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని నిర్మిస్తాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడు ఆ సమయంలో వేరే యుద్ధంలో నిమగ్నమై ఉంటారు. పద్మవ్యూహాన్ని ఛేదించడం తెలిసిన పాండవులలో అభిమన్యుడు ఒక్కడే అందుబాటులో ఉంటాడు. వ్యూహంలోకి ప్రవేశించడం మాత్రమే తెలిసిన అభిమన్యుడు తన మేనమామల రక్షణతో పద్మవ్యూహంలోకి దూసుకుపోతాడు. అయితే అర్జునుడు మినహా మిగిలిన పాండవులను లోపలికి రాకుండా సింధురాజు సైంధవుడు అడ్డుకుంటాడు. లోపల ఒంటరిగా చిక్కుకున్న అభిమన్యుడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు వంటి అనేక మంది కౌరవ వీరులతో పోరాడి అరివీర భయంకరమైన పరాక్రమాన్ని ప్రదర్శిస్తాడు. చివరికి కౌరవ యోధులు అధర్మ మార్గాన్ని అనుసరించి నిరాయుధుడైన అభిమన్యుడిని చుట్టుముట్టి సంహరిస్తారు. అభిమన్యుడు చిన్న వయసులోనే వీరమరణం పొందుతాడు. అతని మరణం అర్జునుడికి తీరని దుఃఖాన్ని, కోపాన్ని కలిగిస్తుంది. అభిమన్యుడు మరణించే సమయానికి అతని భార్య ఉత్తర గర్భవతి. యుద్ధానంతరం ఆమెకు జన్మించిన పుత్రుడే పరీక్షిత్తు. ఈ పరీక్షిత్తు ద్వారానే పాండవ వంశం ముందుకు కొనసాగుతుంది.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మోకీ టౌన్ కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.